దువ్వాక గంగన్న, తండ్రి పేరు చిన్న గంగారం, గ్రామం కొత్తపేట, మండలం రాయికల్, జిల్లా జగిత్యాల. నేను agriculture ఆఫీసర్లతోని మరియు వాళ్ళు తీసుకెళ్లారు ఖమ్మం. అక్కడ చూసి వచ్చి అన్నీ చెప్పడంతో 2 సంవత్సరాల క్రితము 2 నెలల పెట్టినాం. ఇప్పుడు ఆల్రెడీ గిరలు వచ్చినాయి, తీసేయాలి. ఇంతకుముందు ఎకరన్నర పెట్టినా మళ్ళీ అది సరిపోదని మళ్ళీ ఎకరన్నర, అది 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడైతే చెట్లు మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు ఇంకో సంవత్సరం లోపల కోకో చెట్లు పెట్టుకొని మంచిగా గ్రామంలో లాభదాయకంగా వచ్చిందంటే పంట అందరూ చూసి పెట్టుకోవాలని గ్రామస్తులకు మరియు అందరికీ వేరే గ్రామాల వారికి మంచిగా ఉంటుందని చెప్తున్నాను.
మొదటిగా నీకు ఎలా తెలుసు ఈ పామాయిల్ సాగు గురించి? నీకు ఎవరైనా చెప్పారా? ఎప్పుడైనా చూసావా? లేకపోతే స్వతహాగా నువ్వు ఆలోచించుకొని నువ్వు పెడదాం అనుకుంటున్నావా, పెట్టినావా?
స్వతహాగా మేము ఫోన్లో చూసినాం. ఆల్రెడీ అదే టైంలో agriculture ఆఫీసర్ వచ్చిండ్రు. వాళ్ళు చెప్పడంతో వాళ్ళు కూడా తీసుకుపోయిండ్రు ఖమ్మం. అక్కడ చూసి వచ్చి మంచిగా ఉందని వాళ్ళు చెప్పారు.
మీ ఊర్లో ఎక్కడ ఎవరైనా పెట్టగలుగున్నా?
మా ఊళ్ళో మేమే ఫస్ట్.
మీ ఊర్లో మీరే ఫస్ట్. మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది?
3 ఎకరాల తోటనే.
అంతకుముందు ఏం పంట పండించారు?
అంతకుముందు ఇదే మక్క, పసుపు, కొంత మామిడి చెట్లు ఉండేది, కటింగ్ చేసినాం. మామిడి తోట
నీ ద్వారా రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు నీ ద్వారా?
నా ద్వారా కోకో చెట్లు, ఈ ఆయిల్ పాము రెండు పెట్టుకొని ఎకరాకు 2 లక్షలు సంపాదించుకోవాలి, అందరూ మంచిగా బతకాలని చెప్తున్నాను. bangaru Raitu లోయ కంపెనీ గ్రూప్ ఆఫ్ వారి ఇక్కడికి వచ్చి ప్రోగ్రాంలు చేయడంతో చాలా బాగుంది. అందరూ విన్నారు. రైతులు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. అందరికీ అవగాహన తెలియదు కాబట్టి ఇప్పుడు వీళ్ళు వచ్చి చెప్పడంతో అందరికీ అవగాహన కలిగింది. అందరు ముందుకు వస్తున్నారు ఇప్పుడు.